సరే అంటే మీరేం కంగారు పడకండి, ఎలాగో ఆ ఇంటి నుండి వెళ్ళిపోయిందని చెప్తున్నారు కదా, ఇక రాజు ఎలాగైనా నా సొంతం అవుతాడన్న నమ్మకం నాకు కూడా ఉందా అంటే. సరే అమ్మా శ్వేత, నేను ఉంటాను మరి. ఓకే ఆంటీ అని అంటూ కాల్ని ముత్యాలు కట్ చేస్తుంది. అన్నయ్య, ఇప్పుడు రూప సూర్యప్రతాప్ అంకుల్ ఇంట్లో లేదు, రాజు దగ్గర కూడా లేదు. అంటే ఆ రూప ఎక్కడికి పోయినట్టు? మనం ఎలాగైనా ఆ రూపను పట్టుకోవాలి. మనం పట్టుకుని ఏం చేద్దామన్నయ్య, నాకేం అర్థం కావట్లేదు. ఏముంది, ఆ రూపను చంపేయాలి. ఆ సూర్యప్రతాప్ ఆ రాజు ఉండగా మనం ఆ పని చెయ్యలేం కదా అన్నయ్య. మరి ఎలా అన్నయ్య, ఎలా చేద్దాం? కిడ్నాప్ చేసి చంపేస్తే పోలే, అయినా రిస్క్ మనం ఎందుకు తీసుకోవడం అన్నయ్య? రూపను ప్రేమించే ఒక దేవదాసు ఉన్నాడులే, వాడికి చెప్తే అతనే చూసుకుంటాడు. అవునా, అయితే వెంటనే ఫోన్ చేసి మాట్లాడమ్మా. సరే అన్నయ్య. హలో గౌతమ్, ఇదేంటి ఇప్పుడు చేస్తుంది? ఆ శ్వేత గారు చెప్పండి. నీకొక గుడ్ న్యూస్ చెప్దామని ఫోన్ చేశాను. ఏంటా గుడ్ న్యూస్? రూప సూర్యప్రతాప్ ఇంట్లో లేదు, రాజు ఇంట్లో లేదు, ఎక్కడ ఉందో ఎవ్వరికీ తెలీదు. వెతకడానికి రాజు బయలుదేరాడు. కాబట్టి నువ్వు వాళ్లకు చిక్కకుండా నువ్వు రూపని నీకేం చేయాలో నీకు తెలుసు కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నేను చూసుకుంటాను శ్వేత గారు, ఇక మీరు చెప్పాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా అంటూ, కానీ thanks శ్వేత గారు, ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు అని అంటూ గౌతమ్ వెంటనే కాల్ని కట్ చేస్తాడు. మరోవైపు అన్నయ్య, ఇక రూప సంగతి ఆ గౌతమ్ చూసుకుంటాడన్నయ్య అని శ్వేత అంటూ ఉంటే, యా నాకు చిక్కింది ఎన్నాళ్లకు రూపా, నిన్ను ఎప్పటికీ ఎన్నటికీ ప్రేమిస్తూనే ఉంటాడు ఈ గౌతమ్ అని అంటూ ఉంటే, మరోవైపు ఇలా జరిగిందేంటి, సన్యాసిలా ఎందుకు వెళ్ళానో ఏంటో, కడుపులో కొంప తీసి నేనే బుల్లెట్ పేల్చానని అనుకుంటున్నారా? చ అసలు ఇలా జరిగిందేంటి? ఇక రాజు ఎప్పటికీ నన్ను చూడడు. ఏదో ఒక సాకు పెట్టుకుని రాజు దగ్గరికి వెళ్తూ ఉండేదాన్ని, ఇప్పుడు ఆ సాకు కూడా లేకుండా పోయిందే అని మనసులో రేణుక అనుకుంటూ ఉంటే, మరోవైపు దేవుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి దేవుడా, అసలు మమ్మల్ని ఎందుకు కలిపావు? నేను అత్తయ్యకి ఇష్టం లేదు, రాజు అంటే నాన్నకి ఇష్టం లేదు, మా ఇద్దరిని ఎందుకు జత చేశావు? ఇలా ఇష్టం లేకుండా మమ్మల్ని ఎందుకు దేవుడా ఒకటి చేయాలని చూస్తున్నావు కానీ ఒకటి కాలేకపోతున్నాము. నువ్వు తలుచుకుంటే మేము ఎలాగైనా ఒకటవుతాము, అలా మమ్మల్ని దీవించు అని రూప దండం పెట్టుకుంటూ ఉంటే, అదే సమయానికి అటుగా గౌతమ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అలా రూప దేవుడికి మొరపెట్టుకుంటూ ఉంటే రూప అని విధంగా అనగానే, నువ్వా గౌతమ్, ఏంటి ఏం చూస్తున్నావు, పోదా నాడు అని అంటూ గౌతమ్ లాక్కెళ్తూ ఉంటే, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకెళ్తున్నావు, నువ్వు ఇదంతా ఇలా చేస్తున్నావని రాజుకు తెలిస్తే అసలు ఇప్పటికే కోపంలో ఉన్నాడు, ఇక రాజు కోపాన్ని మాత్రం నువ్వు తట్టుకోలేవు, తర్వాత చూద్దాం కానీ నువ్వు ముందు నడుస్తావా లేదా అని అంటూ ఈడ్చుకొని రూపని గౌతమ్ తీసుకెళ్తూ ఉంటాడు.
నన్ను ఎవ్వడు ఏమీ చేయలేడు. నడు రూప నడు అని అంటూ వెంటనే రూపను తీసుకెళ్తూ ఉంటే మరోవైపు రాజు మాత్రం కోపంగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. నన్ను వదులు గౌతమ్, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నువ్వు ముందు రా రూప అని అంటూ వెంటనే కారులో కూర్చుండబెట్టి గౌతమ్ అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే మరోవైపు రేణుక ఇంటికి రాజు వస్తాడు. అంతలో తలుపులు తెరవగానే రాజును చూసి, రాజు వచ్చావా రాజు, ఇక నువ్వు నా దగ్గరికి వస్తావో లేదో అనుకున్నాను రాజు, ఇప్పటికైనా నువ్వు నా ప్రేమను అర్థం చేసుకున్నావు. నీకు అమ్మాయి గారికి తెగదింపులు అయ్యాయన్న విషయం నాకు తెలిసింది రాజు. ఇప్పటికైనా నా ప్రేమను అర్థం చేసుకుని ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది రాజు. ఏంటి సంతోషంగా ఉండేది? ఎక్కడ రూప, మా అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు చెప్పు. ఏంటి రాజు ఏమంటున్నావు? అమ్మాయి గారు ఇక్కడ ఉండడం ఏంటి? అయినా వాళ్ళు వెకెట్ చేసి వెళ్ళిపోయారు. సీఎం అయ్యాక ఇక ఈ ఇంట్లో వాళ్ళు ఇక్కడ ఎందుకు ఉంటారు? వాళ్ళు లేరు, ఖచ్చితంగా ఇక్కడే ఉంటుంది. ఎక్కడ ఉందో చెప్పు. నిజం రాజు, నన్ను అర్థం చేసుకో. ఇక మరోవైపు రూపని బంధించి రూమ్లో పడేస్తాడు. రాజు నన్ను నమ్ము రాజు. అప్పుడు వెంటనే రాజు గన్ తీసి గురిపెట్టగానే, నా తోడు రాజు, నిజంగా నేను తీయలేదు, నువ్వు ఇలా చెప్తే కాదు అని అంటూ రివాల్వర్ని స్ట్రేట్గా పెట్టగానే, అయ్యో రాజు నేను నిజం చెప్తున్నాను, నన్ను నమ్ము రాజు, నాకేం తెలియదు రాజు, నేను అమ్మాయి గారిని నేను తీసుకెళ్ళడం ఏంటి, ఇంట్లో లేదు అమ్మాయి గారు, పెద్దయ్య గారి దగ్గర కూడా లేదంటే నువ్వే ఏదో చేసుంటావు, నన్ను నమ్ము. కొంప తీసి గౌతమ్ గాని ఏదైనా చేసుంటాడా అని మనసులో అనుకుంటూ ఉంటే, లేదంటే గౌతమ్ ఏమైనా చేశాడా ఏమో రాజు, వెంటనే ఫోన్ చేయి, కానీ స్పీకర్ ఆన్ చేయి, నేను ఇక్కడ ఉన్నట్టు తెలియకూడదు. సరే రాజు అని ఈ విధంగా అంటూ వెంటనే గౌతమ్కి ఫోన్ చేస్తూ ఉంటే అంతలో, ఇక నువ్వు నా సొంతం కాబోతున్నావు, నీ కడుపు లేదంట కదా, ఇప్పుడు నేను కడుపు చేస్తాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు గౌతమ్ అని రూప అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే అలా రూప పక్కన పడుకోబోతూ ఉండగా రేణుక ఫోన్ కాల్ రావడాన్ని చూసి ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఏంటి? హలో చెప్పు రేణుక. గౌతమ్ ఎక్కడ ఉన్నావు గౌతమ్? నీకు గుడ్ న్యూస్ చెప్పడా చెప్పడానికి ఫోన్ చేశాను. ఏంటి రేణుక అది? రూప ఇంట్లో నుండి వెళ్ళిపోయిందంట కదా. ఇక నువ్వు ఎలాగైనా రూపను దక్కించుకో అని చెప్పడానికి ఫోన్ చేశాను. అవునా, నిజంగా నా వెల్విషర్గా ఎప్పుడు నువ్వు నా వెంటే ఉంటావు రేణుక, నాకు చాలా సంతోషం. అందుకే కదా నీకు చెప్తున్నాను, రూపను నువ్వు దక్కించుకుంటే ఇక రాజు నా వాడైపోతాడు, అందుకే అని ఫోన్ చేశాను. నీకో గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి గౌతమ్? ఎక్కడో లేదు, రూప నా దగ్గరే ఉంది అని అనగానే ఆ మాట విన్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గౌతమ్ నువ్వు అంటుంది? అవును రేణుక, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇప్పుడు రూప నా చేతిలో చిక్కి ఉంది అని అనగానే వెంటనే మ్యూట్లో పెట్టి లొకేషన్ ఎక్కడ ఉందో పెట్టమను. సరే రాజు. అవును, ఎక్కడ ఉన్నావు గౌతమ్? ఎలాగైనా నేను రూపని చూడాలని ఉంది. ఆ మూమెంట్లో చూస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అయితే నీకు నేను లొకేషన్ పెడతాను, నువ్వు డైరెక్ట్ వచ్చేసేయ్, త్వరగా రా. సరే గౌతమ్, thank you Gautam అని విధంగా అనగానే వెంటనే రాజు మాత్రం ఫోన్ని లాక్కొని బయట కడిపెట్టేసి వెళ్తూ ఉంటే రాజు డోర్ తీ, రాజు రాజు డోర్ తీ అని రేణుక అరుస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం గౌతమ్ని గట్టిగా కొరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తావు, నేనుండగా నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు అని విధంగా అంటూ వెంటనే రూపను గట్టిగా పట్టుకుంటాడు.